garudapuranam ప్రకారం నేల మీద పడిన ఆహారం ఎందుకు తినకూడదు? ఈ నియమం వెనుక సైంటిఫిక్ రీజన్ ఏమిటో తెలుసుకుందాం. హిందూ మతంలో ఆహారాన్ని ప్రసాదం వలె పవిత్రంగా భావిస్తారు. మన పురాణ గ్రంథాలు అన్నం పరబ్రహ్మ అంటే ఆహారం బ్రహ్మ అని చెబుతున్నాయి. అన్నపూర్ణ దేవిని ఆహారానికి అధిష్టాన దేవతగా భావిస్తారు. కనుక ప్రతి ధాన్యం దైవత్వంతో ముడిపడి ఉంటుంది. ఆహారం ఎంత పవిత్రంగా ఉంటే దాని వినియోగానికి సంబంధించిన నియమాలు అంత కఠినంగా ఉంటాయి. నేల మీద పడిన ఆహారం మానవులు తినడం నిషిద్ధమని మత గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఎందుకంటే అది అదృశ్య జీవుల ఆహారం. ఈ విషయంలో garudapuranam ఏమి చెప్పిందంటే, గరుడ పురాణంలోని రహస్యం. గరుడ పురాణంలోని ప్రీతఖండం ప్రకారం నేలపై పడిన ఆహారం వెంటనే అపవిత్రంగా మారుతుంది. నేల మీది పడిన ఆహారం ఇకపై దేవతలకు లేదా మానవులకు చెందదు. బదులుగా దయ్యాలు, పిశాచాలు, బ్రహ్మరాక్షసులకు ఆహారంగా మారుతుంది. అందువల్ల ఎవరైనా నేల మీద పడిన ఆహారాన్ని తీసుకుంటే వారిలోని ధర్మ నిరతి తగ్గిపోతుందని, జీవితంలో అడ్డంకులు పెరుగుతాయని చెబుతారు. మత గ్రంథాల ప్రకారం పడిన ఆహారాన్ని తినడం వల్ల ఒక వ్యక్తి మనస్సు కలవరపడుతుంది, ప్రతికూల శక్తి ప్రభావం పెరుగుతుంది. అందుకే సాధువులు, ఋషులు ఇలాంటి ఆహారాన్ని బ్రహ్మరాక్షసుల ఆహారంలో భాగంగా పరిగణించి దానిని నివారించమని సలహా ఇస్తారు. పడిన ఆహారాన్ని ఎందుకు తినకూడదు? స్వచ్ఛత నియమం. ప్రతి ఆహార గింజను దేవత స్వరూపంగా పరిగణిస్తారు. అందుకనే నేల మీద చిందిన ఆహారం అపవిత్రమవుతుంది. ఆ ఆహారం పూజకు పనికిరాదు, అతిథులకు వడ్డించకూడదు. కనిపించని జీవులకు వాటా. నేల చిందిన ఆహారం కనిపించని జీవులకు నైవేద్యం అవుతుందని ఒక నమ్మకం. ఆ జీవులు దానిని తినడం ద్వారా సంతృప్తి చెందుతాయి. మతపరమైన హెచ్చరిక. పడిపోయిన ఆహారాన్ని తినే ఎవరైనా వారి అదృష్టానికి గ్రహణం పడుతుందని, అనేక సమస్యలు ఎదుర్కొంటారని garudapuranam హెచ్చరిస్తుంది. ఇలాంటి ఆహారాన్ని తినేవారి జీవితంలో అడ్డంకులు, మానసిక ఒత్తిడి, అపఖ్యాతి పెరగవచ్చు. ఆరోగ్యం, పరిశుభ్రత అంశం. నేల మీద పడిన ఆహారం దుమ్ము, సూక్ష్మక్రిములు, మలినాలతో మిళితమై ఉంటుంది. అందుకనే నేల మీద పడిన ఆహారం తినొద్దు అనే నమ్మకాన్ని సైన్స్ కూడా మద్దతు ఇస్తుంది. ప్రజాదరణ పొందిన నమ్మకం, సంప్రదాయం. నేటికీ గ్రామాల్లో చెందిన ఆహారం బ్రహ్మరాక్షసులదేనని ఒక ప్రసిద్ధ నానుడి ఉంది. నేల మీద పడిన ఆహారం తింటే బ్రహ్మరాక్షసుల వల్ల ప్రభావితమవుతారని పెద్దలు నమ్ముతారు.
ఈ భయం, దైవం మీద భక్తి కారణంగా ప్రజలు ఇప్పటికీ నేల మీద పడిన ఆహారాన్ని జంతువులు, పక్షులు లేదా భూమి దేవికి అర్పిస్తారు. వాస్తవానికి ఈ సంప్రదాయం సామాజిక క్రమశిక్షణను బోధిస్తుంది. ఇది ఆహారాన్ని గౌరవించాలని, మనది కాని ఆహారాన్ని గౌరవంగా విస్మరించాలని నేర్పుతుంది. నేటికీ ఈ నియమం మత విశ్వాసాలకు ప్రతీకగా మాత్రమే కాదు, ఆరోగ్యం, పరిశుభ్రతకు కూడా సంబంధించినది. వైద్యులు, శాస్త్రవేత్తలు కూడా హానికరమైన బ్యాక్టీరియా, ధూళి కణాలు చెందిన ఆహారంలోకి చేరుకుంటాయని, ఇలాంటి ఆహారం తినడం వలన కడుపు, పేగు వ్యాధులకు కారణమవుతుందని అంటున్నారు. అందువల్ల నేల మీద పడిన ఆహారాన్ని తినడం హానికరమని మతం, శాస్త్రం రెండూ అంగీకరిస్తున్నాయి. గ్రంథాలు, ప్రజాదరణ పొందిన నమ్మకం, ఆధునిక శాస్త్రం అన్నీ నేల మీద పడిన ఆహారం మానవులు తినడానికి తగినది కాదని అంగీకరిస్తున్నాయి. దీనిని అదృశ్య జీవులలో ఒక భాగంగా పరిగణిస్తారు. ఈ నమ్మకాన్ని గౌరవించి జంతువులు, పక్షులకు ఈ ఆహారాన్ని అందించడం ఉత్తమ పరిష్కారంగా భావించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.